సిపిఐ పట్టణ కార్యదర్శి టి వీరేష్, సిపిఎం పట్టణ కార్యదర్శి డి లక్ష్మణ, సిపిఐ ఎంఎల్ నాయకులు మల్లికార్జున, ఐఎఫ్టియు నాయకులు ఎంకప్ప నాయకత్వంలో ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఛార్జీల వ్యతిరేక ప్రదర్శన సందర్భంగా వామపక్ష కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెలో అసెంబ్లీ ప్రకటిస్తే చంద్రబాబు ప్రభుత్వం బషీర్బాగ్ వద్ద కాల్పులు జరిపి ముగ్గురు ప్రాణాలు బలిగొన్న చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేడు స్థానిక మున్సిపల్ గ్రౌండ్ నుండి C P I, C P M, C P I M L న్యూ డెమోక్రసీ ఐఎఫ్టీయూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భీమా సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు.
పెద్ద ఎత్తున విద్యుత్ భారాలు పెరగడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు కూడా ముందుకు రాలేని పరిస్థితి ఉంది. మరి అట్లాంటి ఉద్యమాన్ని నడిపినటువంటి చరిత్ర వామపక్ష పార్టీలకు ఉన్నది. అందుకోసమే రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారికి ఒకే హెచ్చరిక చేయదలుచుకున్నాం. మీరు ఖచ్చితంగా స్మార్ట్ మీటర్లు వెనక్కి తీసుకోండి. అదేవిధంగా సర్ఛార్జీలు, డ్రాప్ ఛార్జీలు, ఇతర ఛార్జీల భారాల పేరుతో ప్రజలపైన భారాలు వేస్తే వామపక్ష పార్టీలు చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా తిరగబడతాం, రోడ్లపైకి తీసుకొస్తాం, ప్రజల్ని తీసుకొచ్చి ఖచ్చితంగా మీకు వ్యతిరేకంగా పోరాటాలను చేయడానికి, ఉధృతం చేయడానికి ఈ
పేరుతో అయితేనేమి, లేకపోతే సర్దుబాటు ఛార్జీల పేరుతో అయితేనేమి, స్మార్ట్ మీటర్ల పేరుతోనైతేమి విచ్చలవిడి దోపిడీ చేయడానికి అదానీ కంపెనీకి కట్టబెట్టడం జరిగింది. మరి ఒక స్మార్ట్ మీటర్ ఖరీదు పద్దెనిమిది వేల రూపాయలు వేస్తున్నారు. అదాన్ని కూడా ఫ్రీగా ఇంటికి బిగిస్తాం, ఫ్రీగా బిగించినటువంటి దాన్ని మేము నెల నెల మీ దాంట్లో దాన్ని రికవరీ చేస్తామనేటువంటిది. మరి ఈరోజు స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రీపెయిడ్ అనేటువంటి ఒక సిస్టాన్ని తీసుకొచ్చి.
చంద్రబాబు గారి పరిపాలనలో మరి విద్యుత్కు సంబంధించినటువంటి ఛార్జీల పైన అయితేనేమి, మరి ప్రజలపై ఆర్థిక భారాన్ని మోపే విధంగా ఆయన నిర్ణయాలు తీసుకుంటే మరి ఆ రోజుల్లోనే రెండు వేల సంవత్సరంలో మరి వంద రోజులు దినచర్య కార్యక్రమ ఉద్యమాల్లో భాగంగా మరి వంద రోజు వందవ రోజు బషీర్బాగ్ తో జరిగినటువంటి అసెంబ్లీ పిలుపులో భాగంగా మరి ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది తరలి వెళితే మరి ముగ్గురు ప్రాణాలను బలిగొన్నటువంటి చంద్రబాబు గారి పరిపాలన, మరి ఆయన ప్రభుత్వం మరి ఆ దెబ్బతో మరి ఆయన ఇంటి ముఖం పట్టేదారి చూపించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ రోజు కూడా కూటమి ప్రభుత్వం మరి స్మార్ట్ మీటర్ విధానాన్ని ఆయన జగన్ ప్రభుత్వంలో వ్యతిరేకించి మరి ఈ రోజు అదే విధానాల్ని ప్రవర్తిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి మరి వామపక్ష పార్టీలు అన్ని కూడా ఈ రోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేపడుతున్నాము. మరి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఆ స్మార్ట్ మీటర్ విధానాన్ని మరి ప్రజల్లో తీసుకెళ్లి ఆ స్మార్ట్ మీటర్ ఎందుకోసం బిగిస్తున్నాము, దానివల్ల ఏమి జరుగుతుందని చెప్పి ప్రజలకి వివరించి ఒక్క మీటర్ ని బిగిస్తే మరి ఆయన ప్రభుత్వానికి రాజీనామా చేసిపోవాలి. ఒక్క మీటర్ కూడా బిగించలేరు, ప్రభుత్వాలకి ప్రజలకు వివరించకుండా వాళ్ళు బిగిస్తున్నారు. ఈ రోజు వాస్తవాలు చెప్పి మీటర్ బిగించమని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
అదేవిధంగా మరి స్మార్ట్ మీటర్ విధానాన్ని మరి గత మూడు నెలల నుండి కూడా మేము వామపక్ష పార్టీలుగా అనేక దఫాలుగా గ్రామ గ్రామాలు తిరిగి వీధి వీధిని తిరిగి ఈ స్మార్ట్ మీటర్ విధానాన్ని వివరిస్తే ప్రజల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. మరి ఇది ముందుగా వ్యాపార విభాగాల్లో చిన్న వ్యాపారస్తులకి, పెద్ద పెద్ద పరిశ్రమలకు కూడా ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం జరిగింది. మరి ఎప్పుడైతే మరి ఇళ్ళకు కూడా ఈ స్మార్ట్ మీటర్ విధానాన్ని తీసుకొస్తే వామపక్ష పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తూ ఆ విధానాన్ని ప్రజలకు వివరించడం, మరి ఈ యొక్క స్మార్ట్ మీటర్ వచ్చిన తర్వాత సర్ఛార్జీలు అయితేనే, ట్రూ ఛార్జీలు అయితేనేమి, మరి అలాగే మనకు ఫోన్ కి రీఛార్జ్ తీసుకుంటే ఆ విధానాన్ని, మరి అట్లనే ఇది ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, వాటి అన్నిటి కూడా మళ్ళీ తిరిగి ముందు ఏవైతే పాత మీటర్లు అవన్నీ బిగాలని చెప్పి వ్యాపార సంస్థలు కూడా బిగించడం జరిగింది. మరి చాలా గ్రామ స్థాయిలో అయితేనేమి, పట్టణ నగరాల్లో కూడా బిగించడానికి వెళ్తే మా భారత కమ్యూనిస్ట్ పార్టీ వామపక్షాలు అన్ని కూడా ప్రజా సంఘంతో కలిపి ప్రజల్లో దాన్ని పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది. ప్రజలకు మేము అర్థమైందని చెప్తే అవునా మాకు తెలియదు, ఒకే ఏమో వాళ్ళు మీటర్లు చేంజ్ చేసిపోతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. మేము వామపక్ష పార్టీ ప్రజా సంఘాలు అందరూ కూడా వీధి వీధి ఇంటింటికి తిరిగి చెప్పడంతో వాళ్ళకి చైతన్యవంతం చేయడం జరిగింది.